Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో తేనె మిఠాయి ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి జాలిగంటను పెట్టుకొని ఒక కప్పు వరకు మైదాను వేసుకోవాలి, జల్లించుకోవాలి. ఇలా జల్లించుకొని తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, ఇక్కడ నేను హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని వేస్తున్నానండి. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు. దీనికి బదులుగా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వంట సోడాని వేసుకోవాలి. చిటికెడంతా రెడ్ ఫుడ్ కలర్ని వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసాన్ని వేసుకొని కొంచెం కొంచెంగా నీళ్ళను వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు నూనెను కూడా వేసుకొని కలుపుకోవాలి. సాఫ్ట్ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి ఒక పావు గంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాకాన్ని తయారు చేసుకుందామండి. దానికోసం స్టవ్ ఆన్ చేసి బాండీని పెట్టుకొని ఒక కప్పు వరకు పంచదారని వేసుకోవాలి. ఒక కప్పు పంచదారకి ముప్పావు కప్పు వరకు నీళ్ళను వేసుకొని పంచదారని కరిగించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పంచదారని కరిగించుకోవాలి. పంచదార పూర్తిగా కరిగిపోయిన తర్వాత మరో 2-3 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాకాన్ని మరిగించుకోవాలి. ఇక్కడ నేను మీకు పాకం కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి. పాకం కన్సిస్టెన్సీ వచ్చేసి గులాబ్ జామ్ పాకం కంటే ఎక్కువగా, తీగ పాకం కంటే కొంచెం తక్కువగా ఉండాలండి. ఇలా స్టిక్కీ కన్సిస్టెన్సీ రావాలి. పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా వేసుకొని కలుపుకోవాలి.
హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసాన్ని కూడా వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పాకం చల్లారిపోకుండా మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పావు గంట తర్వాత మూత తీసి పిండిని కలుపుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకొని పొడిపిండిని వేసుకుంటూ చపాతీ కర్రతో పాముకోవాలి. కొంచెం కొంచెం పొడిపిండిని జల్లుకుంటూ చపాతీ కర్రతో పాముకోవాలి. మరీ అంత మందంగా కాకుండా మరీ అంత పల్చగా కాకుండా మీడియం థిక్నెస్గా పాముకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఈ థిక్నెస్గా పాముకొని తీసుకోవాలి. వీటిని rasgulla కట్ చేసుకోవడానికి ఇక్కడ నేను నాజిల్ క్యాప్ని యూజ్ చేస్తున్నానండి. మీరు కూడా ఇలా చిన్న క్యాప్ని ఏదైనా తీసుకొని ఇలా కట్ చేసుకొని తీసుకోండి. ఇలా ఒక్కొక్కటిగా కట్ చేస్తూ ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇలానే అన్నీ కూడా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కట్ చేసుకొని తీసుకొని గిన్నెలోకి వేసుకోవాలి. మిగిలిన కట్ చేసిన పిండిని కూడా రౌండ్గా చేసుకొని పొడిపిండిని చల్లుకుంటూ చపాతీ కర్రతో పాముకోవాలి. ఇలా మీడియం థిక్నెస్తో పాముకొని కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలానే పిండి మొత్తం అయ్యేంత వరకు మీడియం థిక్నెస్గా పాముకొని కట్ చేసుకొని తీసుకోవాలి. అన్నీ ఇలా కట్ చేసుకొని తీసుకొని గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కాక ఈ తేనె మిఠాయిలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలానే అన్ని తేనె మిఠాయిల్ని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. గోరువెచ్చటి పాకంలోకి వేసుకోవాలి. గోరువెచ్చటి పాకంలోకి వేసుకొని పాకాన్ని పట్టించాలి. ఇలానే మిగిలిన తేనె మిఠాయిలను కూడా ఫ్రై చేసుకొని తీసుకొని ఇలా పాకంలోకి వేసుకోవాలి. ఇలా పాకం పీల్చుకున్నాక ఇవి పాకం పీల్చుకున్న తర్వాత ప్లేట్లోకి వేసుకొని ఆరబెట్టుకోవాలి. ఇలానే మిగిలిన తేనె మిఠాయిలను కూడా ఫ్రై చేసుకొని తీసుకొని పాకంలోకి వేసుకొని పాకం పట్టించి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. వీటిని పూర్తిగా ఆరబెట్టుకోవాలి. ఇవి పూర్తిగా ఆరిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, పైన క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా ఎంతో టేస్టీ అయిన మన తేనె మిఠాయిలు రెడీ అయిపోయాయి. ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, పైన క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి చూడండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మన తేనె మిఠాయి రెడీ అయిపోయింది. ఈ తేనె మిఠాయి రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.